మేరకు దోమల నివారణ తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సాంస్కృతిక సారధి కళాకారులు గ్రామ గ్రామాన ప్రచారం చేయడం జరుగుతుంది. దోమ పుట్టకుండా కుట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించాలని తెలియజేస్తూ, దోమలు చిన్నయే కానీ జబ్బులేమో పెద్దయి, ఆ జబ్బులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేస్తూ, దోమలేమో చిన్నయి జబ్బులేమో పెద్దయి, దోమలేమో చిన్నయి జబ్బులేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో జబ్బులు చిన్నయి. దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి. చికెన గున్య జబ్బురా చికెన తింటే రాదురా, చికెన గున్య జబ్బురా చికెన తింటే రాదురా, వైరస్ ఉన్న దోమ కుడితే వారంలా వచ్చురో. దోమలు చిన్నయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి. దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి. దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి,
చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
ఏ డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా, డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా, పగటి పూట కుట్టి ప్రజల ప్రాణాలను తీస్తదో దోమలు చిన్నయి. దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి. చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి. చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి. దోమ చిన్నదే కుడితే అనేకమైనటువంటి అంటురోగాలు ప్రబలి ప్రజల ఆరోగ్యాన్ని హరిస్తున్నాయి. అందుకే దోమ పుట్టకుండా కుట్టకుండా జాగ్రత్తలు తీసుకుందాం. ఆ జాగ్రత్తలు ఇవాళ మన పూడూరు గ్రామ పంచాయతీ నిమగ్నమై పరిసరాల పరిశుభ్రత చేస్తుంది. మనందరం గ్రామ పాలక మండలికి సహకరించాలని కోరుతున్నాం.